భారత్ని కొట్టాలంటే అక్కడి మూలాలను అడ్డం పెట్టుకుని కొట్టాలి.
గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలయ్య, దర్శక సింహ బోయపాటి శ్రీను బ్లాక్ బస్టర్ కాంబినేషన్ లో విడుదల కానున్న సంచలన చిత్రం అఖండ 2 విడుదల సందర్భంగా నటసింహం యువరత్న శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి, దర్శక సింహ బోయపాటి శ్రీను గారికి, మ్యూజిక్ మాంత్రికుడు ఎస్ఎస్ థమన్ గారికి మరియు చిత్ర సాంకేతిక నిపుణులకి, అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ బోయపాటి నవీన్ చౌదరి.
ఒంగోలు నగరం క్లౌపేట 6వ లైన్లో ఇండియా ఎవాంజలిస్టిక్ అండ్ రిలీఫ్ fellowship ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న రెవరెండ్ డాక్టర్ జె శ్రీకాంత్ క్రిష్ మాట్లాడుతూ, యేసుక్రీస్తు చూపిన మార్గంలో ప్రేమ, శాంతిని అందరికీ పంచడమే క్రిస్మస్ యొక్క అసలైన నిర్వచనం అన్నారు. క్రీస్తు భూలోకానికి సాధారణ మానవ రూపంలో వచ్చి ప్రేమ, కరుణ, శాంతి సందేశాన్ని సర్వత్రం వ్యాప్తి చేసినట్లు గుర్తు చేస్తూ, ఈ పర్వదినాల్లో ప్రతి ఒక్కరూ తోటి మనుషులకు సహాయం చేస్తూ ఆ ప్రేమను పంచాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో reverend doctor K Samrat, Kamala Samrat, Prasanna Parakram, K Madhuri Marian, FIC బృందం, దైవ సేవకులు పాల్గొన్నారు. అనంతరం కోయర్ బృందం క్రైస్తవ గీతాలను ఆలపించగా చిన్నారులు ప్రదర్శించిన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చివరగా క్రిస్మస్ కేక్ కటింగ్ తో వేడుకలు ఆనందభరితంగా ముగిశాయి.
హల్లెలూయా. చక్కని పాట పాడిపించిన.
నేను నా హృదయపూర్వకంగా విని నా హృదయంలో ఉన్న భారం అంతా తొలగించుకొని వెళ్ళాలి. ఇక్కడి నుంచి ఒక దీవెన నా ఇంటికి నేను తీసుకెళ్ళాలని ఆశపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఆరాధన.
క్రీస్తు. ఏమైనా నిజంగా చూడండి, అందరూ పండగలు అంటే ఒకరోజు చేసుకుంటారు, ఒకరోజు పండగ ఉంటుంది అంతే, లేదా 10 రోజుల పండుగ ఉంటుంది. కానీ మనం మాత్రమే దేవుడికే స్తోత్రం నెల రోజులు చేసుకుంటాం. హల్లెలూయా. ఈ నెల రోజులు ప్రపంచవ్యాప్తంగా అక్కడ ఇక్కడ అసలు ప్రతి రోజు కూడా ఒక పండగ దినం లాగానే మనకి ఉంటుంది. అంత పెద్ద పండగను మనకిచ్చినటువంటి దేవాది దేవుడికి సమస్త మహిమ ఘనత కలుగుటువంటి మనుషులు సమస్త మానవాళిని సూచిస్తున్నారు. ఏమేన్. ఇప్పుడు మరి యేసు క్రీస్తు వారు నిజంగా ఇప్పుడు డిసెంబర్ 25న ఆయన పుట్టలేదు, ఏదో పుట్టాడు. ఇది ఇప్పటికీ పెద్ద కన్ఫ్యూజన్ ఉంది కదా. డిసెంబర్ 25న యేసుక్రీస్తు వారు పుట్టారో లేదో మనకైతే అంతగా తెలియదు. కానీ మనము తేదీని కాదు కానీ ఆ సందర్భాన్ని మనము సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. వాస్తవానికి మన భారతదేశం 1954, గోవాకి ఎప్పుడు వచ్చింది తెలుసా? 1961. కానీ వీళ్ళందరూ ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు? ఆగస్టు 15వ తారీఖున సెలబ్రేట్ చేసుకుంటారు. కాబట్టి యేసుక్రీస్తు వారు పుట్టిన తేదీ మనకు సరిగ్గా తెలియకపోయినప్పటికీ కూడా ఆ సందర్భాన్ని, ఇక్కడ సత్యము ప్రధానమైనది. ఆ సంఘటన జరిగింది, అది సత్యము, అది మనం నమ్ముతున్నాం కాబట్టి భారతదేశానికి మనం స్వతంత్రం వచ్చిందని నమ్ముతున్నాం కాబట్టి, అది జరిగింది కాబట్టి దాన్ని మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారు 25వ తారీఖున మరి పుట్టాడా అని ఛాలెంజ్లు విసిరితే కనుక మనం ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పలేము. కానీ
ఎవరున్నారిలలో తన సాటైనా తీటైనా దేవుడు లేరిలలో, తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో, తన సాటైనా తీటైనా దేవుడు లేరిలలో ఆశ్చర్యకరుడు.
ప్రపంచంలో బాగా లోపలికి వెళ్తుంది, చాలా స్పీడ్కి వెళ్ళిపోతుంది అంటే స్క్రీన్ షాట్ కదండి, ప్రూఫ్ కోసం. మనకు స్క్రీన్ షాట్ కంటే స్కిన్ షాట్. హల్లెలూయా. దేవుడు తన శరీరాన్ని ఇచ్చాడు. ఆయన ఏకైక కుమారుని ఇవ్వటానికి కూడా దేవుడు అంట వెనకాల ఎవరి కోసమమ్మా? స్కిన్ కదా, స్కిన్నే ఇచ్చేసాడు, స్క్రీన్ షాట్ కాదు కదండి. ఇప్పుడు ప్రపంచంలో అది కావాలి రుజువు. దేవుడు అసలైన రుజువు నీవు నేను నీ తాత ముత్తాతలు పుట్టకమునుపే ఆ రుజువు దేవుడు ఇచ్చేసాడు. హల్లెలూయా. కలిగి ఉన్నావు ఆ రుజువు నువ్వు. అది పౌలు అంటాడు, నాలో క్రీస్తు స్కార్స్ అంటే ముద్ర కలిగి ఉన్నాను. హల్లెలూయా. ఈ క్రిస్మస్లో నువ్వు క్రీస్తు ముద్రను కలిగి ఉండు. దేవుడు అద్భుతాన్ని జీవితంలో చేశాడు. రాత్రి మంచి వాక్యాన్ని, శ్రేష్టమైన వాక్యాన్ని కలిగి ఇక్కడి నుంచి వెళ్దువుగాక. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అంతరిక్షంలో పోయి వచ్చాడండి, తెలుసు కదా మీకు. 1912లో అనుకుంటా. పోయి వచ్చిన తర్వాత 8th wonder అన్నారు. అంటే మొట్టమొదటిసారిగా చంద్రమండలంలో అడుగుపెట్టి, నిజమే కదా, దేవుని సృష్టిలో ఒక్క నిమిషం చెప్తా ముగించేస్తా. ఆయన అడుగు పెట్టి వచ్చిన తర్వాత అందరూ అద్భుతం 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 అనుకుంటున్నారు. అయితే ఆయన ఆడికి వెళ్ళొచ్చి నాకు ఏం చెప్పాడు తెలుసా? అసలైన వండర్ నేను చంద్రమండలంలో కాలు పెట్టడం కాదు, ఈ సృష్టికర్త అయిన దేవుడు, ఈ చంద్రమండలాన్ని చేసిన దేవుడు భూమి మీద కాలు పెట్టాడు. హల్లెలూయా. ఆయన భూమి మీద కాలు పెట్టాడండి. ఎందుకంటే నీ కోసం నా కోసం. మనం ఇంకనూ పరిశుద్ధులమై ఉండగా ఏమవునా?
శుభోదయం, క్రీస్తు జన్మదినం, లోక కళ్యాణం, నేటి పుణ్యదినం, నేటి పుణ్యదినం.
ఇటు నుంచి అటు తిరగండి, ఇటు నుంచి అటు తిరగండి. ఈ రాత్రి తండ్రి ఇక్కడ చేరవచ్చిన మేమందరం కూడా ప్రభువా మనసు మార్చుకొని, బ్రతుకు మార్చుకొని, జీవిత నడవడిక మార్చుకొని ప్రభు నీ కోసం జీవించే సాక్షులుగా మనం ఉంచాం. మన మధ్యలో నవీన్ పాస్టర్ గారు ఉన్నారు. వారి ఆశీర్వాదం మనం చేస్తున్నాం.
అదే రీతిగా తలలు వంచి ప్రభు క్రీస్తు ప్రభు నుండి పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసం చేరిన.
ఆశతో నమ్మి ఉన్నాము నీ సత్య వాగ్దానము ఈ సంఘం
లేచిన వాడతడు, తన శాంతినే పంచిపెట్టిన త్యాగశీలు క్రీస్తు, తన సర్వాన్నే ధారపోసిన త్యాగశీలుడు, ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు.
Merry Christmas, Merry Christmas, Merry Christmas. We wish you a Merry Christmas and Happy New Year, and Happy New Year, and Happy New Year. We wish you a Merry Christmas and Happy New Year.
We wish you a Merry
Happy New Year and Happy New Year. We wish you a Merry Christmas and Happy New Year.
మాకు తెలిపింది. మందను విడచి మమ్మును మరచి మీ మంద కలిసి వెళ్ళావురే.
ఉన్నారా? రండి త్వరగా అందరూ తీసుకురండి అమ్మా. వందనాలు, వందనాలు. బాగున్నారా? రండి తీసుకోండి. ఎవరైతే తీసుకున్నారో పాస్టర్ గారు గుర్తుపెట్టుకోండి, సరేనా? తీసుకున్నారా?
तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी, सितारे आसमां के भीगे करे जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात, झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। सभी को भाए जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो चमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे खुशियों को जो तू छेड़े, चांद भी बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है। खोल पिटारी जादू की, वो तू ही है, तू ही है।
यही है तो, यही है तो झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे सितारे आसमां के फिक कर जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.